ఎహెస్కెల్ గ్రంథము రెండవ అధ్యాయము నరపుత్రుడా నీవు చక్కగా నిలవబడము నేను నీతో మాట్లాడవలను అని ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలువబెట్టెను అప్పుడు నాతో మాటలాడిన వాని స్వరము వింటిని ఆయన నాతో ఇట్ల నేను నరపుత్రుడ మీద తిరుగుబాటు చేసిన జనుల ఎద్దకు ఇస్రాయేలుల ఎద్దకు నిన్ను పంపుచున్నాను వారును వారి పితరులను నేటి వరకును నా మీద తిరుగుబాటు చేసిన వారు వారు సిగ్గుమాలిన వారును కఠిన హృదయులనై ఉన్నారు వారి ఎద్దకు నేను నిన్ను పంపుచున్నాను వారు తిరుగుబాటు చేయువారు గనక వారు వినినను వినకపోయినను తమ మధ్య ప్రవక్తయున్నాడని వారు తెలుసుకున్నట్లు ప్రభువగు ఏహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడని నీవు వారికి ప్రకటింపవలెను నరపుత్రుడా నీవు బ్రహ్మదండి చెట్లలోను ముండ్ల తుప్పలలోను తిరుగుచున్నావు తేళ్ల మధ్య నివసించుచున్నావు అయినను ఆజనులకు భయపడకము వారి మాటలకును భయపడకము వారు తిరుగుబాటు చేయవారు వారికి భయపడకము వారు తిరుగుబాటు చేయవారు కనుక వారు వినినను వినకపోయినను నేను సెలవిచ్చిన మాటను నీవు వారికి తెలియజేయము నరపుత్రుడ వారు తిరుగుబాటు చేసినట్లు నీవు చేయక నేను నీతో చెప్పు మాటను విని నోరు తెరచి నేనిచ్చు దాని భుజించుము అనెను నేను చూచుచుండగా గ్రంథమును పట్టుకుని నా యొక్క చెయ్యి నా ఎద్దకు చాపబడెను ఆయన దాని నా ముందర విప్పగా అది లోపటను వెలుపటను వ్రాయబడినదయ్యుండెను మహా విలాపమును మనోదుఃఖమును రోదనమును అని అందులో వ్రాయబడియుండెను ఆమెన్